ప్రకృతి ప్రతి జీవికి చిన్నతనం నుండే కష్టాలను వాటిని ఎదుర్కోవడానికి పోరాటం చేయడం నేర్పుతుంది. భూమిపై పుట్టిన తర్వాత ప్రతి జీవి కష్టపడుతూ జీవించాల్సిందే. మనం గమనిస్తే అడవిలో ప్రతిరోజు మూగ జీవాల మధ్య జీవన మరణం మధ్య ఆట కనిపిస్తుంది. ఇక్కడ కొన్నిసార్లు మరణం జీవితాన్ని ఓడిస్తుంది, కొన్నిసార్లు జంతువుల జీవితాల్లో ఇలాంటిది కనిపిస్తుంది. అందుకే అవి మరణాన్ని సులభంగా ఓడిస్తాయి. అలాంటిదే ఒక వీడియో ప్రస్తుతం ప్రజల్లో చర్చల్లోకి వచ్చింది. నీటి కింద ఒక దృశ్యం కనిపించింది. అక్కడ జీవితం అకస్మాత్తుగా మరణాన్ని మలుపు తిప్పింది. ఎవరు ఊహించని దృశ్యం కనిపించింది. మొసలిని భయంకరమైన నీటి వేటగాడు అని అంటారు. అది బయట నిలబడి ఉన్న వెంటనే నీటిలోకి లాగి వెంటనే చంపేస్తుంది. అయితే అదే నీటిలో సమయం వచ్చినప్పుడు మొసలి గర్వాన్ని అణిచే శక్తి ఉన్న వేటగాడు ఉన్నాడు. మనం హిప్పో గురించి వినే ఉంటాం. అది అవకాశం వచ్చినప్పుడు మొసలిని కూడా ఓడించగలదు. ఇప్పుడు ఈ వీడియో చూడండి. అక్కడ ఒక ముసలి దాదాపు అడవి బర్రెను తన వేటకు చేరుకోగా, కానీ హిప్పో ముందుకు వచ్చి మొసలి గర్వాన్ని తగ్గించడమే కాకుండా అడవి బర్రెకు కొత్త జీవితాన్ని కూడా ఇచ్చింది. వీడియోలో ఒక అడవి బర్రె నదిని దాటుతుంది. అదే సమయంలో ఒక ముసలి దానిపై ఒక్కసారిగా దాడి చేసి దాన్ని దవడల్లో పట్టుకుంటుంది. ఆ తర్వాత అది తన ప్రాణాలను కాపాడుకోవడానికి కష్టపడుతూనే ఉంటుంది. ఈ దృశ్యాన్ని చూసినప్పుడు అడవి బర్రె మొసలి దవడల నుండి బయటపడటం దాదాపు అసాధ్యం అనిపిస్తుంది. ఇంతలో హిప్పోల గుంపు ఆ ప్రదేశం వైపు వస్తుంది. వేటగాడు మొసలికి దాని గురించి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో హిప్పో వచ్చి వెంటనే అడవి బర్రెను కాపాడుతుంది. పెద్దకు మొసలి దాన్ని వదిలి నీటిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా అవకాశాన్ని చూసి తన ప్రాణాలను కాపాడుకుంది. ప్రాణాలను దక్కించుకున్న బర్రె అక్కడి నుంచి మెల్లగా ఒడ్డుకు చేరుకుంది. ఈ వీడియోను at the rate amazing nature అనే ఖాతా ద్వారా ఎక్స్లో షేర్ చేశారు. ఈ వార్త రాసే సమయానికి లక్షలాది మంది దీన్ని చూసి వ్యాఖ్యానించడం ద్వారా తను ప్రతిస్పందనలు తెలియజేస్తున్నారు.